తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఈ మే మాసం అంతా ఏ రకంగా ఉండబోతుంది, నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాన్ని అందిస్తున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ఈ మే మాసం అంతా అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఆ నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి వాళ్ళ మొత్తం అంతా కూడా.
తప్పకుండా. రవి గ్రహం వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే కుజుడు వచ్చి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే రాహు వచ్చేసి మనకి అదే మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చి మనకి ఫస్ట్ మే నుంచి గురువు మారుతున్నాడు కాబట్టి గురువు మనకి వృషభ రాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. కొన్ని రోజులు మే పదిహేను తారీఖు తర్వాత నుంచి మటుకు వృషభ రాశిలోకి వస్తాడు. అలాగే ఆఖరిగా వచ్చి బుధుడు వచ్చేసి మటుకు మనకి వృషభ రాశిలోకి వస్తాడు. ఇప్పుడు మనకి నర్మదా నది పుష్కరాలు కూడా స్టార్ట్ అండి ఫస్ట్ మే నుంచి. మనం ఎప్పుడైనా సరే ఒక రాశి నుంచి ఇంకో రాశికి గురువు మారినప్పుడు ఎలా చూసుకోవాలంటే, పుష్కరాలు ఎప్పుడైతే ఆరంభం అవుతాయో ఆ రోజు నుంచే మనకి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు అన్నమాట. బట్ ఫస్ట్ మే నుంచి మటుకు మనకి వృషభ రాశిలోకి గురువు ప్రవేశించాడు. ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి వృషభ రాశిలో సంవత్సర కాలం ఉంది.
కేవలం ఒక సంవత్సర కాలం ఉంటాడు రాశి.
అందుకే పన్నెండు రాశులు కాబట్టి పన్నెండు ఒక్కొక్క సంవత్సరం కలిపితే పుష్కర కాలం అంటారు అన్నమాట. సో అందుకే పన్నెండు సంవత్సరాలకి పుష్కరం అంటారు.
గురుగారు, కుంభరాశి వారికి మే నెల ఎలా ఉండబోతుంది? మరి కుంభరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కదా, సో ఏ రకంగా ఉండే అవకాశం ఉంది ఈ మాసం అంతా వారికి?
కుంభరాశి అనగానే మనకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా కూడా మనకి కుంభరాశిలోకి వస్తుంది. కుంభరాశి వారికి మీరు చెప్పినట్టు ఏలినాటి శని పరిపూర్ణంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే రాశిలోనే ఉంది. అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ మనకి మకర మకర రాశిలో అయిపోయింది. ఒక వన్ అండ్ హాఫ్ కుంభంలో కూడా అయిపోయింది. ఇప్పుడు నాలుగేళ్ళు అయిపోయినట్టు, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. సో కరెక్ట్గా పీక్గా ఉంది, పీక్లో ఉంది, మధ్యలో ఉంది. అలాగే గురువు వచ్చేసి ఫోర్త్ హౌస్లో ఉన్నాడు. గురువు కూడా ఒక సిక్స్టీ పర్సెంటే బలం. రాహు మటుకు ద్వితీయంలో ఉన్నాడు, అది కొంచెం డేంజర్ అని చెప్పాలి. అష్టమంలో కేతు ఉన్నాడు. అష్టమ స్థానం ఆయుష్, యాక్సిడెంట్స్కి స్థానం. కానీ ఛాయాగ్రహం అయిన కేతు ఉన్నాడు కాబట్టి పర్వాలేదండి, అంత ఇదేం లేదు. అయినా కూడా వీరు కొంచెం వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేస్తే మంచిది. ఇంకా సంవత్సరం కాలం పాటు అష్టమంలోనే కేతు ఉంటాడు కాబట్టి. అలాగే ద్వితీయ స్థానం అంటే రాహు ఉన్నాడు. ద్వితీయ అంటే ఏంటి మామూలుగా? ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానం, నేత్రస్థానం. ధనానికి ఇబ్బందులు ఉంటాయి. పాపగ్రహం ఇప్పుడు మన అదే గురువు ఏమంటాం, రెండో స్థానం, ఐదో స్థానం, ఏడో స్థానం, తొమ్మిదో స్థానం, పదకొండో స్థానంలో ఉంటే గురుబలం. మరి అదే గురువు ద్వితీయ స్థానంలో ఉంటే ఎంత హెల్ప్ చేస్తున్నాడు. కానీ అదే పాపి చెడ్డగ్రహం అయిన రాహు ద్వితీయంలో ఉంటే వాక్కులో ఇబ్బందులు, అనుకోకుండా ఎవరినైనా ఏదైనా అనేయడం, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండి ఏదైనా నాలుగు దులిపేయడం, ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ అనవసరంగా మనకి శత్రువులు పెరగడం, ఏడుపులు పెరగడం, మనలతో దెబ్బలాట జరగడం అనేది జరుగుతాయి. సో వాక్ అయిపోయింది. ధనస్థానం కూడా ద్వితీయ. ఆ ధనస్థానంలో రాహు ఉండడం చేత ధనానికి కూడా ఇబ్బందులు పెరగడం, అప్పులు పెరగడం, ఎవడో షూరిటీస్ పెట్టాం వాడు ఎగ్గొట్టేయడం, ఆ డబ్బంతా మనం కట్టాల్సి రావడం, అలాగే ఏదో అపనింద మన మీద పడడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయండి. అంటే ఒక ఏలినాటి శనే కాకుండా ఈ రాహు మూలాన్ని కేతు మూలాన్ని రెండు ప్రాబ్లమ్స్. కొన్ని దైవం కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఫోర్త్ హౌస్లో గురువు ఉండిపోయాడు. దైవబలం, దైవానుగ్రహం, గురుబలం కూడా కామ్గా ఉండిపోయాయి. సో ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం కాలం పాటు. కనీసం ఈ సంవత్సరం కాలం పాటు జాగ్రత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహు ద్వితీయం నుంచి రాశిలోకి వచ్చేస్తాడు, కేతు సప్తమంలోకి వెళ్ళిపోతాడు, గురువు పంచమంలోకి వెళ్ళిపోతాడు. సో ఈ సంవత్సర కాలం పాటు మనం మౌనంగా ఉండడం ఉత్తమం. ఏలినాటి శని మూలాన్ని స్థానచలనం, ఉద్యోగ మార్పు, ఇల్లు మార్పు, లేదంటే ట్రాన్స్ఫర్ అవడం, లేదంటే వేరే ఊళ్ళో జాబ్ రావడం, ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఆరోగ్యం, ఆయుష్, ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల ఆరోగ్య ఆయుష్ విషయంలో జాగ్రత్త వహించాలి.
అంటే శని కూడా జన్మ రాశి అంటారు కదా, జన్మ రాశిలోనే ఉన్నాడు కాబట్టి ఇంకా
జన్మరాశిలో ఉన్నాడు కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంటే ఎఫెక్ట్ ఉంది. స్వస్థానం అయ్యాడు కాబట్టి, కుంభరాశికి అధిపతి శని అయ్యాడు కాబట్టి స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఫిఫ్టీ పర్సెంటే ఎఫెక్ట్ ఇస్తున్నాడు. అదే మేషం కానీ వృశ్చికం కానీ సింహం కానీ అనుకోండి, చాలా ఎఫెక్ట్ ఉంటుంది ఆ రాశిలో కనుక శని ప్రవేశించినప్పుడు. సో ఇక్కడ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్కే ఇన్ని ప్రాబ్లమ్స్. ఆ ద్వితీయంలో రాహు ప్రాబ్లం, కేతు అష్టమంలో ఉండడం ప్రాబ్లం, గురువు చతుర్థంలో ఉన్నందుకు గురుబలం అయితే అంత లేదు, ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది. సో అందుగురించి అంటే మనం మౌనంగా ఉండడం ఉత్తమం. హార్డ్ వర్క్ చేయడం, ఎవరితో కలవకపోవడం, తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా మనం ఏదో ఒక మాట వేరే వాడి దగ్గర చెప్పామనుకోండి, మనకి శత్రువు మనకి మిత్రుడికి మిత్రుడు అవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. అదే రూల్. మనం మనకి ఎవడైతే శత్రువు ఉన్నాడో వాడి గురించి మన మిత్రుడితో మనం చెప్తాం, కానీ మన మిత్రుడు ఆ శత్రువుకి మిత్రుడు అవ్వచ్చు.
ఆ శత్రువుకి మిత్రుడు.
సో ఇవన్నీ తీసుకెళ్ళి వాడికి చెప్తాడు. సో అలా ఇంకా దెబ్బలాటలు పెరగడం, ఈ ఉన్న మిత్రుడితో కూడా మనకి దెబ్బలాటలు పెరుగుతాయి. అందుకే మౌనంగా ఉండడం ఈ సంవత్సర కాలం ఉత్తమం.
మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకు మటుకు సువర్ణ అవకాశం. ఎందుకంటే విద్యార్థులకి విద్యాస్థానమే చతుర్థ స్థానం. విద్య అలాగే జ్ఞానం ఇవన్నీ కూడా కారకుడు గురువు. అలా విద్యాస్థానంలో గురువే ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు పట్టిందల్లా బంగారం. మరి మంచి ర్యాంకులు, సీటు, మంచి యూనివర్సిటీ రావడం, అలాగే ఫారెన్ కూడా వెళ్ళి చదువుకోవచ్చు, వారికి మంచి సీట్ వస్తుంది, ర్యాంక్ వస్తుంది, అక్కడ చదువుకోవచ్చు కూడా, ఇక్కడ చదువుకోవచ్చు, ఇండియాలో కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల మటు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు.
మరి సంతాన పరంగా ఎలా ఉంటుంది? గృహయోగం ఉంటుందా వీళ్ళు?
గృహయోగం మాట హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే గృహయో గృహయోగం, వాహనయోగం, విద్యాస్థానం, తల్లి స్థానం, సౌఖ్యస్థానం, ఈ ఐదు కూడా చతుర్థ స్థానం అంటారు. సో సౌఖ్యం బాగుంటుంది, తల్లికి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉంటాయి.
ఆహా.
అలాగే వాహనం ఖచ్చితంగా కొంటారు.
అలాగే విద్యార్థులకి సువర్ణావకాశం, విద్య బాగా వస్తుంది. అలాగే గృహయోగం, చతుర్థ స్థానంలో గురువు ఉన్నందుకు ఖచ్చితంగా ఈ సంవత్సరం కాలం లోపల ఎప్పుడైనా సరే గృహం కొనేందుకు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
మరి ఇంకా ఎటువంటి పరిహారాన్ని పాటించుకోవాలి? ఎందుకంటే ఇటువైపు శని అనుకూలించట్లేదు, గురువు అనుకూలించట్లేదు, రాహుకేతులు అంతా ఇబ్బంది ఉంది కాబట్టి సో మరి ఏ దైవారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాన్ని వీళ్ళు పాటించాలి?
అవును అవును. సో వీరికి మటుకు శనినే పట్టుకోవాలండి. ఎందుకంటే ఏలినాటి శని ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే ఒక శనివారం రోజు రక్తదానం చేయడం, అలాగే వెంకటేశ్వర స్వామిని ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి బుధవారం రోజు నలభై ప్రదక్షిణాలు, ఆంజనేయ స్వామి గుడికి శనివారం రోజు వెళ్ళి నలభై ప్రదక్షిణాలు, అలాగే వడమాల సమర్పించడం, అలాగే సింధూర పూజ, తమలపాకుల పూజ చేయిస్తే కనుక శని యొక్క దోషం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, కుంభరాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలను పాటిస్తే వీళ్ళకి బాగుంటుందన్న విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వాహనం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం, ఆర్థికం, గృహం వీటన్నిటికీ సంబంధించిన విషయాలను తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి గురువు గారి అపాయింట్మెంట్ను పొందవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.